Hi friends, welcome back to Vilekha Creations YouTube channel. ఆ మధ్య కొత్త మాజేరు వెళ్ళాను కదా, అప్పుడు కమలగారింటికి వెళ్ళాను. సో వంతెన మీదుగా పంట పొలాల మధ్యలో నుంచి వెళ్తుంటే నాకైతే చాలా బాగుంది. మీకెలా అనిపిస్తుందో కామెంట్స్లో రాయండి. సో ఎంతైనా పల్లెటూళ్ళే బాగుంటాయి కదండి. ప్రతి ఇంట్లోనూ ఇంటి ముందర కూడా చెట్లు ఉంటాయి. అవేంటో చూసేద్దాం మరి. ఇది కమలగారిల్లు. ఒకసారి ఆమె ఏం చెప్తారో విందాం.
ఇది మా జామ చెట్టు అండి. దీనికి బాగా పెద్ద పెద్ద కాయలు వస్తాయి. ఆ కాయల కోసం రామచిలుకలు వస్తాయండి.
ఇంటి బయటే పాకిన గుమ్మడిపాదు, దానికి కాయలు కూడా ఉన్నాయి. ఇంట్లోకి వెళ్తుంటే రెండు వైపులా చిన్న చిన్న పూల మొక్కలు. ఇక లోపలికి వెళ్ళగానే ఒక పక్క బాగా పెరిగిన పెద్ద మామిడి చెట్టు, ఇంకొక వైపు ఉసిరి చెట్టు, మరొక వైపు చూస్తే గుబురుగా పెరిగిన తమలపాకుల తీగలు. రామచిలుకలు బాగా ఆడుకుంటున్నాయి. వీడియోకి మాత్రం దొరకకుండా తప్పించుకున్నాయి, కానీ వాటి అల్లరి మాత్రం బాగా వినిపిస్తోంది, వినండి.
ఇది మా జామ చెట్టు అండి. దీనికి బాగా పెద్ద పెద్ద కాయలు వస్తాయి. ఆ కాయల కోసం రామచిలుకలు వస్తాయండి. అసలు విపరీతంగా అవి తింటూ ఉంటాయండి. అందుకనే మేము అసలు అవేమి కొయ్యం, కానీ చాలా రుచిగా ఉంటాయి. బీర చెట్టు, ఆ జామ చెట్టుకు మేము అల్లించుకున్నాము. ఇప్పుడు మీకు ఆ కాయలు కూడా మీకు ఇస్తాం మేము.
Thank you.
మాస్టారండి, ఆ కాయ కూడా
ఇంకా అక్కడ కూడా ఆ, అది కూడా తయారు బాగా.
ఇంకొకసారి ఇంకొకసారి
ఉమ్, పక్కల ఇంకోటి కూడా పైన ఎక్కడో ఉంది.
Thank you.
ఇది మా మిరప తోట. ఇప్పుడిప్పుడే కొంచెం చిన్నవి చిన్నవిగా ఇప్పుడే కాయలు వస్తున్నాయండి. అవి కూడా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఈ వంగ మొక్కలండి మావి.
టమాటా టొయోటా అనేవు.
చూడ, ఎలాంటి మందులు వాడము, సహజంగా వచ్చే
ప్రకృతి పరంగా వచ్చిన మొక్కలే.
ప్రకృతి పరంగా వచ్చేవి అవే మేము ఇంట్లో వాడుకుంటూ ఉంటాము. మా బంతి పూల తోట. ఇది మా దబ్బ చెట్టు అండి.
ఇంకేం చెప్పాలి?
మేము పూజలకి, పదహారు పదహారు నోములకి ఇవే వాడుకుంటాము.
విపరీతంగా కాస్తుంది, కాపు వస్తూ ఉంటుంది.
విపరీతమైన కాపు వస్తుంది.
ఇదిగోండి, ఇక్కడ ఇంకా టమోటా వేశాను. ఇక్కడ కూడా బాగా మంచి కాపు వచ్చింది. మేము ఎప్పుడు కూడా బయట వస్తు కూరలుగా మేము ఎప్పుడు కూడా వాడుకోమండి. మా దొడ్లో ఉన్న.
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching the video.